ఆవు మొసల్లే మడుగుల మంచిగా షికారు చేస్తుంటే వీళ్ళు ఫోన్లల్లా షూటింగ్ చేస్తున్నారు. ఆగో మొసలి అని చూపిస్తున్నాడు బుడ్డోడు. ఒడ్డుకుండి చికెన్ ముక్కలు ఇసురుతుంటే ఎట్లా అందుకుంటున్నాయో. పైలమన్నో ఈ టుర్కి రాగల్లా ఐదో పదో కాదుల్లో 100కు మీదున్నాయట. నిర్మల్ జిల్లా పాక్పట్ల అనే ఊర్లుంది మొసళ్ళ మడుగు. రాష్ట్రంలో ఇదే పెద్దదట. మొత్తం 10 ఎకరాలు. చుట్టుముట్టు ఊర్లకెంచి పబ్లిక్ వస్తున్నారట చూస్తానికి.
ఇంతకుముందు మా తాతలు చెప్తుండే 40 సంవత్సరాల కిందట ఉన్నాయని, పశువుల్ని కానీ ఎవిటినన్నా తిన్నాయని. మళ్ళీ ఇప్పుడు ఒక 5 సంవత్సరాల నుంచే ఇక్కడ చూస్తున్నాం మేము.
1 వీక్ నుండి కంటిన్యూ మొసళ్ళు అనేది బయటకు వెళ్తున్నాయి. నైట్ పూట అనేది బాగా సంచరిస్తున్నాయి.
ఈ మడుగు చుట్టూ పచ్చని చెట్లు, అటు వలసొచ్చే పక్షులు. పొద్దు పొద్దుగాలనే వస్తే మంచిగా అనిపిస్తుండొచ్చు. కానీ జూ పార్కుల పులో సింహమో అయితే దూరం నుంచి చూసి మురుస్తాం గాని అది మొసలి ఎంత దూరంకెళ్ళి చూసినా దుర్బుడుతుంది. ఈ నడుమ తొవ్వ తప్పి ఊర్లల్లకే రాబట్టే. అటు పక్కకే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఉండే వరకు మొసళ్లకు ఈ మడుగు మంచి అడ్డా అయిందన్నట్టు.